Hi friends, welcome to మన Ratnam competitive channel. So friends, ఇక్కడ ఈరోజు వచ్చినటువంటి కీలకమైనటువంటి అప్డేటు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇంతవరకు కూడా dsc అభ్యర్థులకు సంబంధించి ఏ విధమైనటువంటివి విద్యాశాఖ నుంచి అయితే కనుక రాలేదు. అలాగే TET KEY ఇచ్చారు. TET కీలో ఇంటెల్ కీ అంటాం. So Intel key, initial key, అలాగే ఫైనల్ కీ. ఈ ఫైనల్ కీలో కూడా మనకి తప్పులు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి.
కొద్దిగా ఎక్కొద్దు.
మనకి హైకోర్టులోనూ గతంలో మొన్న జరిగినటువంటి ఒక నెల క్రితం, ఒక ఇరవై రోజుల క్రితం హైకోర్టులో కూడా చాలా స్పష్టంగా జడ్జి గారు అడిగినటువంటి విధానాన్ని గురించి ఆంధ్రప్రదేశ్ యొక్క లాయర్లు ఆ రోజు మాట్లాడినటువంటి విధానాన్ని గురించి కూడా మనం చూసాం.
దాకా అచ్చేద్దాం. ఇటు ఇది ఇది
కీలో ఇంత ఫాస్ట్గా కీ ఇస్తున్నారు, ఒకవేళ కీలో ఏ విధమైనటువంటివి మరి అభ్యంతరాలు వస్తే వాటి పరిస్థితి ఏంటి అని చెప్పినటువంటి ఆ సందర్భం కూడా మనం చూసాం.
ఇదేంది?
సో ప్రస్తుతం అయితే కనుక నాకు తెలిసినంత వరకు మరి ఈ కీలో ఉన్నటువంటి అభ్యంతరాల గురించి, కీకి సంబంధించినటువంటి విధానాల గురించి కూడా మనకి ఏ విధమైనటువంటిది రాలేదు. అలాగే ఇక్కడ డివైఈఓ డివైఈఓ ఎగ్జామ్ అయితే కనుక ఏపీపీఎస్సి నేను పరిగి సుధీర్ గారు చాలా స్పష్టంగా అయితే కనుక వాయిదా వేస్తూ ఉన్నట్లు, అంటే మనకి ఈ ఏప్రిల్ మే జూన్ నెల వరకు కూడా దాదాపుగా ఎనిమిదో తారీఖు వరకు కూడా మనకి రాష్ట్రంలో ఎన్నికల నేపథ్యంలో కోడ్ అనేది అమల్లో ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని పరీక్షల షెడ్యూల్స్ అనేది కూడా త్వరలో నిర్ణయిస్తామని సర్వీస్ కమిషన్ కూడా చాలా స్పష్టంగా చెప్పింది. ఈ నేపథ్యంలో మరి dsc కూడా డిఎస్సిని కూడా ఖచ్చితంగా అయితే కనుక మనకి ఎన్నికల కమిషన్ నిన్న దగ్గుబాటి పురంధేశ్వరి గారు అయితే కనుక ఈసీ గారిని దాదాపుగా ముఖేష్ కుమార్ ముఖేష్ కుమార్ మీనా గారిని కూడా కలిసి dsc అభ్యర్థుల గురించి మాట్లాడేటువంటి విధానం, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలు కూడా వీటి గురించి చర్చల్లోనికి వచ్చే ఈ రోజు అయితే కనుక దాదాపుగా నాకు వచ్చినటువంటి సమాచారం మేరకు అయితే కనుక జూలై ఆగస్టులోనండి, జూలై ఆగస్ట్ నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నా, ఇది త్వరలోనే అధికారికంగా కూడా మనకి రాబోతోంది. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని కోచింగ్ సెంటర్స్ అయితే కనుక వీటిని దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా అభ్యర్థులకు న్యాయం జరగాలి. సో చాలామంది అభ్యర్థులు ఎన్నికల్లో మేము పోటీ చేయాలి అని ఇంచుమించుగా నాకు తెలిసినంత వరకు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఈసారి ప్రతి కాన్స్టిట్యున్సీలో భారీ స్థాయిలో మరి నామినేషన్లు అయితే కనుక వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. సో దీన్ని మరి ఎన్నికల కమిషన్ ఏ విధమైనటువంటి మరి జవాబు ఇస్తుంది, ఏ విధమైనటువంటి స్వీకరిస్తూ ఉందా అన్నది కూడా ఒక హాట్ టాపిక్ అయితే కనుక మారింది. సో ప్రతి ఒక్కరూ మీరు చూస్తూ ఉండండి. అలాగే ఒకవేళ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇక నేను మీకు అద్భుతమైనటువంటి ఆన్లైన్ క్లాసులు, గోల్డ్ మెంబర్షిప్ ఒకటి, ఎగ్జామ్స్ లైబ్రరీ అనేది క్రింద మీకు పెట్టాను చూడండి. నాకు ఎగ్జామ్స్ కావాలి లేదు టెస్ట్ సిరీస్లు కావాలనుకుంటే క్రింద డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంది, ఓకేనా.